Tribal welfare hostel పార్ట్ టైం ఉద్యోగులంతా సమ్మె నాలుగో రోజుకు చేరుకున్నది. ఈ సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నాకు సిఐటియు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నది. ఈ రాష్ట్రంలో ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ ఉద్యోగులకు ఒక విధానం అంటూ లేదు. అరవై నాలుగు జీవో ద్వారా మెదక్ జిల్లాలో ఉన్నటువంటి వేతనంలో నాలుగు వేల రూపాయల కోతను కోత విధించారు. నల్గొండ జిల్లాలో పే స్కే టైం స్కేలు అమలవుతున్నది. అంటే అన్ని జిల్లాల్లో ఒకే రకమైనటువంటి పద్ధతి ఉండాలి, వేతనాలు తగ్గియొద్దు. మేము ఒకవైపు వేతనాలు పెంచాలని చెప్పి సమ్మె చేస్తుంటే అధికారులు ఉన్నటువంటి వేతనాల్లో కోత విధిస్తున్నారు. సంవత్సరాల తరబడి పనిచేసినా పర్మనెంట్ లేదు. మెనూ ప్రకారము కార్మికుల సంఖ్యను నియమిస్తలేరు. ఆరు నెలల నుంచి వేతన బకాయిలు ఇచ్చిన వేతనాలు బకాయిలు ఉన్నా కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. తక్షణమే ఈ ఉద్యోగ సంఘాలతోని చర్చలు జరిపి న్యాయమైనటువంటి డిమాండ్లన్నీ పరిష్కారం చేయడం కోసము రాష్ట్ర ప్రభుత్వం చొరవ.